జగద్రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు నామమునకే స్తుతియు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచిదండి. ఒక చిన్న మాట బైబిల్ నుంచి చదివి ఈరోజు నేను ఏమి చెప్పాలనుకుంటున్నానో అది చెప్పడానికి ఇష్టపడుతున్నాను. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. ఈ మాట ఒక్కొక్కసారి వినండి. అందరును సమాధానమును అందరితో సారీ అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఈ మాట ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ యొక్క మాట ఆలోచిస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇది బైబిల్లో ఉన్నటువంటి మాట. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే భక్తుని ద్వారా అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఎఫర్ట్ పెట్టాలి, ప్రయత్నం చేయాలి. దేనికి? సమాధానంగా ఉండటానికి. అనగా ఎవ్వరు ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి పగ ద్వేషాలు లేకుండా, ఎలాంటి వేరే చెడ్డ అభిప్రాయాలు లేకుండా సమాధానమును మరియు పరిశుద్ధత. పరిశుద్ధత అనగా ఓకే దాదాపు తెలిసిన విషయమే. చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, ఓకే అన్ఎథికల్ విషయాలు, ఓకే అదేవిధంగా అపవిత్రంతో కూడినటువంటి విషయాలు, అదేదైనా సరే మాట ద్వారా కానివ్వండి, చూపు ద్వారా కానివ్వండి, క్రియల ద్వారా కానివ్వండి, అపవిత్రత అనేటువంటి కార్యం ఏది కూడా చెయ్యొద్దు. ఓకే హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ప్రయత్నించాలి, అలా ఉండాలి. నెక్స్ట్ మాట ఏముందంటే, మరి పరిశుద్ధత లేకుండా ఎవడును ఎవడును పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడడు. ఎవడును పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడడు, అనగా దేవుణ్ణి చూడడు. క్రైస్తవుల యొక్క వారి యొక్క నిరీక్షణ ఏంటంటే వారు చనిపోయిన తర్వాత తప్పకుండా పరలోక రాజ్యం వెళతారు అనేటువంటి నిరీక్షణ. ఇది వాస్తవం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువే మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ఆయన చెప్పాడు. ఆయన గుర్తున్నటువంటి అనేక విషయాలు అనేక విషయాలు కన్నా కానీ ప్రతి విషయం నెరవేర్చబడింది. ఆయన చెప్పిన మాట చెప్పినట్లుగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చబడింది. కాబట్టి ఆయన చెప్పిన మాట, ఆయన ఆయన గురించి మరి పలుకుబడినటువంటి ప్రవచన వాక్యాలు అన్నీ కూడా నూటికి నూరు శాతము నెరవేర్చబడ్డాయి. కాబట్టి ఆయన తిరిగి మరి మరణం నుంచి లేచిన తర్వాత, మరణమును గెలిచి లేచిన తర్వాత ఆయన మరలా పరలోక రాజ్యానికి వెళుతూ, నేను మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళతాను పరలోక రాజ్యానికి అని ఆయన చెప్పాడు. ఈ మాట కూడా వాస్తవమే. అసలు యేసు ప్రభువే వాస్తవం, సత్యం. ఆయన ఆయన చెప్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడు. సో ఆయన ఆయన యొక్క మాటలు నమ్ముతున్న వారు ప్రతి మాట నమ్మాలి. ఓకే, ఎందుకంటే ఆయనే సమస్తమునకు కారణభూతుడు, సమస్తమునకు మూలం. ఓకే, ఆయనే సర్వాధికారి దేవుడు. సో దీని గురించి చాలా విషయాలు ఉంటాయి కాబట్టి దాన్ని అలా ఉంచుతాను. అయితే ఆ యొక్క వాస్తవాలను మరి నమ్ముతూ నిరీక్షణ కలిగి ఉంటూ తప్పకుండా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తారో, ఆయన ఆయన చెప్పినటువంటి మాటలు మరి చేస్తూ ప్రవర్తిస్తూ నడుస్తారో, సో వారందరూ కూడా తప్పకుండా చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం వెళతారనేది వాస్తవం. దానికి ఆధారాలు బైబిల్లో చాలా ఉన్నాయి. సో ఆ విషయాలు ఉంచితే ఈ యొక్క నిరీక్షణ కలిగినటువంటి వీరు తప్పకుండా కలిగి ఉండవలసినటువంటి ఒక ఉండవలసిన ఒక ఒక అర్హత ఏంటంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉంటేనే నీవు పరలోక రాజ్యంలో చేరతావు. ఇది మరి వాక్యం చెప్తున్నమాట, దేవుడు చెప్తున్నమాట. ఎవడును పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు, దేవుని చూడడు. కాబట్టి తప్పకుండా నీవు పరిశుద్ధంగా ఉండాలి. You must lead the life of purity. Okay, ప్రతి క్రైస్తవుడు, వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, ఎంతటి పెద్దవారన్నా కానివ్వండి, ఎంత చిన్నవారు కానివ్వండి, ఓకే, పెద్దవారు చిన్నవారు అనేటువంటి భేదం ఏమీ లేదు. సో వారు తప్పకుండా పరలోక రాజ్యం అనగా దేవుని యొద్దకు వెళ్ళాలంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే, ఓకే, అందరూ మాట్లాడు జనరల్గా చెప్తున్నటువంటి మాట, స్వర్గం వెళ్ళాలంటే, స్వర్గము అది ఒక మంచి పవిత్రమైనటువంటి స్థలం. దాన్ని క్రైస్తవులు మరి పరలోక రాజ్యం అని అంటారు. ఆ పరలోక రాజ్యములో యేసు ప్రభు ఉంటాడు, దేవుడు ఉంటాడు. ఆ దేవుని యొద్దకు చేరాలంటే క్రైస్తవులందరికీ ఇచ్చినటువంటి ఒక వార్నింగ్ ఏంటంటే, ఎవడును పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడడు. నీవు ప్రభువును చూడాలన్నా, స్వర్గరాజ్యం అనబడినటువంటి పరలోక రాజ్యం వెళ్ళాలన్నా నువ్వు పరిశుద్ధత కలిగి ఉండాలి. It is the ultimate. Okay, ఒక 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 హెచ్చరిక ప్రతి క్రైస్తవునికి. సో పరిశుద్ధత లేకుండా మేము యేసు ప్రభు నమ్ముకున్నా వెళ్తామనేది, దేవుని రాజ్యంలో చేరతామనేది అది అది పొరపాటు, అది తప్పు. అది ఈ ఇంత గొప్ప ఇంత పెద్ద హెచ్చరిక ఇచ్చాడు దేవుడు ఈ యొక్క పౌలు భక్తుని ద్వారా. అదేంటంటే, ఎవడును, వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, ఎవడును పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడడు.
సో ఇలాంటి ఒక హెచ్చరికలతో మరి బైబిల్ అంతా ఉండి ఈ యొక్క క్రైస్తవులను పడిన వారు, యేసు ప్రభుని అంగీకరించిన వారు అందరితో సమాధానం ఉండటానికి ప్రయత్నం చేస్తారు, అందరితో పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. నేను చెప్తుంది నిజమైనటువంటి క్రైస్తవులు. క్రైస్తవుల్లో కూడా మరి మానవులే కాబట్టి కొన్ని కొంచెం పొరపాట్లు జరుగుతాయి. నేను దాని గురించి మాట్లా మాట్లాడట్లేదు. నిజముగా మనస వాచ కర్మణ ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించి ఆయన అనుసరించాలి, ఆయన యొక్క మాటలు అనుసరించి నడవాలని చెప్పని అనుకుంటారో వారిని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. వారు తప్పకుండా పరిశుద్ధత కలిగి ఉంటేనే పరలోక రాజ్యము, స్వర్గరాజ్యము లేదా దేవుని దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ఇలాంటి హెచ్చరికలు, కఠినమైన హెచ్చరికలు ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా వారు మాట్లాడే మాటలు కానివ్వండి, ఆలోచన విషయాల్లో కానీ ప్రవర్తన విషయాల్లో పరిశుద్ధంగా ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలనేది ఇప్పుడు చదువుకునే వచ్చిన భాగం తెలియచేస్తుంది. ఇప్పుడు చదువుకునే బైబిల్ మాట తెలియచేస్తుంది. ఈ విధముగా దేవుడు క్రైస్తవులు అనేకులు అనేక క్రైస్తవులకు అనేకమైన హెచ్చరికలు ఇచ్చి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలని ఖచ్చితంగా చెప్పి చెప్పినప్పుడు దానికోసం ప్రయాసపడుతూ ఉంటుంటే ఈ మధ్య నేను ఒక చిన్న వీడియో చూశాను. ఓకే, ఒక వేస్ట్ ఫెలో వేస్ట్ ఫెలో అని అంటున్నాను, మీరు కొంచెం బాధపడ నాకేం పర్వాలేదు. ఎందుకంటే అంత నీచంగా మాట్లాడుతున్నాడు ఒక వ్యక్తి. ఆయన ఎట్లా గురువుగా, ఆయన ఎట్లా ఒక ఆయన ఆయన ఎట్లా మరి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కానివ్వండి, ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకే, ఎంత అజ్ఞానము, ఎంత మూర్ఖత అంటే ఇక అంతకంటే మూర్ఖతకు పరాకాష్ట ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆ వ్యక్తిలో ఒక ఎథికల్ వాల్యూస్ లేవు, మాటల్లో శుద్ధి లేదు. ఓకే, ఆయన ఎట్లా గురువుగా అనుకుంటున్నారు? ఆల్రెడీ మీకు తెలిసి అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఎందుకు నేను పేరెత్తట్లేదంటే ఆయన పేరెత్తడం కూడా వేస్టే, అంత అర్హత కూడా ఆయనకి లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్తున్న ఒక మాట, చెప్తున్న ప్రతి మాట పచ్చి అబద్ధం. బైబిల్ గురించి ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట పచ్చి అబద్ధం. ఓకే, సో ఆయన మాట్లాడినట్టు ఒక చిన్న మాట మాత్రమే నేను చెప్తాను. ఒక ఇంటర్వ్యూలో ఆ సిస్టర్ గారు ఇంటర్వ్యూలో తీసుకున్నటువంటి ఆ మేడం గారు నవ్వుతున్నారు. ఓకే, ఆ మాట విని అదేంటంటే చిన్న విషయమే, క్రైస్తవుల కంట లేకపోతే బైబిల్కి ఓకే క్లారిటీ లేదంట, షూరిటీ లేదంట, ప్యూరిటీ లేదంట, హ్యుమానిటీ లేదంట, రియాలిటీ లేదంట. No clarity, surety, no clarity, no surety, no purity, no huma humanity, no reality. Why they are telling spirituality about about spirituality? ఎందుకు వాళ్ళు ఆత్మీయత గురించి చెప్తున్నారు, మాకు నేర్పిస్తారు అన్నట్టుగా. నాయన ఓకే, స్పిరిచువాలిటీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, క్లారిటీ లేదా? క్లారిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బైబిల్లో బైబిల్ బైబిల్ గురించి మరి తీసుకొని మరి మాట్లాడతారు. ఓకే, బైబిల్లో ఏ విషయం సరే ఏ విషయం సరే దానికి ఒక సిస్టమేటిక్ ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, ఒక ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే నువ్వు చెప్పినట్లుగా నో క్లారిటీ అంటున్నావు. క్లారిటీ ఉన్నది కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఓకే సంపూర్ణ నిశ్చయతతో వచ్చి యేసు ప్రభుని ప్రకటిస్తున్నారు. క్లారిటీ లేకపోతే ప్రకటించరు. పనికి మాలినటువంటి మూర్ఖపు తెలివి తక్కువ ప్రశ్న. మేము చెబుతున్నామా? మేము తిరుగుతున్నామా? ఇట్లా మేము తిరుగుతున్నారు. ఎందుకు తిరిగేదేముంది? మేము చెప్తున్నటువంటి ఆ యొక్క వార్తకు క్లారిటీ ఉన్నది, ఒక నిశ్చయత ఉన్నది. క్లారిటీ లేకపోవటువంటి నాన్ సెన్స్. ఈ దౌర్భాగ్యుడు చెప్తున్నాడు నో క్లారిటీ అంట. క్లారిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దేవుడు చెప్తున్నాడు నేనే దేవుణ్ణి, స్పష్టంగా బల్లగుద్ది. మరి నేనే అంటే అర్థం ఏంటంటే నేను తప్ప ఎవరు లేరని చెప్పని. ఈ మాట నువ్వు చెప్పగలవా? నీవు నమ్మేటువంటి భగవంతుడు ఎవరు? ఆ వ్యక్తి ఈయనే దేవుడు అని చెప్పి ఒక్కడే దేవుడు చెప్పగలవా నువ్వు? ఎంతమంది దేవుళ్ళు నీకు? నేను కొంచెం లోపల పోతే నిజమైనటువంటి యొక్క హైందవులు కొంచెం బాధపడతారేమో. నీకు ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, కానీ బైబిల్ చెప్తుంది ఒక్కడే దేవుడు. అసలు దేవుడు అనే వ్యక్తి ఒక్కడే ఉంటాడు, ఎంతోమంది ఉండరు. ఈ ఇది ఒక చిన్న విషయం ఇది. కాబట్టి బైబిల్లో దేవుడు చెప్తున్నాడు నేనే దేవుణ్ణి అంటే నేను తప్ప ఎవరు లేరని చెప్పని క్లారిటీ ఆ దేవునికి ఉన్నది కాబట్టి, ఆ క్లారి ఆయనే దేవుడు అని చెప్పిన క్లారిటీ మాకుంది కాబట్టి. నో క్లారిటీ అంటే ఏంది? నాన్ సెన్స్, వేస్ట్ మాటలు మాట్లాడుకుంటూ. మరలా ఏంటి షూరిటీయా? షూరిటీ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ప్రాణాలు పోయినా సరే యేసు ప్రభుని పట్టుకుని ఉంటారు. ఓకే, యేసు ప్రభుని ఆయన్ని ప్రకటిస్తుంటారు. ఓకే, ఆయన్ని వెంబడిస్తుంటారు. ఓకే, షూరిటీ ఉన్నది. చనిపోతే స్వర్గరాజ్యంలో చేరతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి వాస్తవాలు, చెప్పినవన్నీ కూడా ఆయన నెరవేర్చాడు. తప్పకుండా ఇది కూడా నెరవేర్చబోతున్నాడు. ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఓకే, షూరిటీ ఉన్నది కాబట్టి ప్రాణం పోయినా సరే ఇది వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే షూరిటీ ఉన్నది. నీకు లేదు షూరిటీ. నువ్వేదో ఓకే స్వర్గానికి పోయేటువంటి షూరిటీ నీకు లేదు. మళ్ళా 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 ఏ మళ్ళా మళ్ళా పుడతారంట, మళ్ళా మళ్ళీ జన్మలు ఎత్తారంట. నీకు అసలు ఫస్ట్ షూరిటీ లేదు. దాని గురించి మాట్లాడితే మళ్ళీ వేరే సహోదరులు ఓకే ఇబ్బంది పడతారేమో. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి జన్మించడం నాన్ సెన్స్. ఓకే, అట్లా ఎన్నడూ జరగలేదు. కానీ యేసు ప్రభు చెప్పినట్లుగా, బైబిల్ చెప్పినట్లుగా కొన్ని వేల సాక్ష్యాలు, కొన్ని వేల ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఏంటి? ప్యూరిటీ. నో ప్యూరిటీయా? అసలు నీకుందా ప్యూరిటీ? నీ మాటల్లో ప్యూరిటీ లేదు, నీ చూపుల్లో ప్యూరిటీ లేదు, నీ నడవడికలో ప్యూరిటీ లేదు, పరిశుద్ధత ఏమీ లేదు అసలు. తెల్లారు లేస్తే ఇష్టానుసారంగా చెడ్డగా మాట్లాడు, ఇతరుల గురించి మాట్లాడు, ఇతర గ్రంథాల గురించి మాట్లాడు, ఇతర దేవుడి గురించి మాట్లాడు. నువ్వా మాట్లాడేది ప్యూరిటీ గురించి? Non sense.
ఆ వినేవాళ్ళు ఎట్లా వింటున్నారు, ఆయన ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎట్లా చేస్తున్నారు మరి? అదే అదేం బుద్ధిహీనత నాకు అర్థం కాదు. ఇలాంటి రకాలను ఎట్లా ఇంటర్వ్యూ చేస్తారు అసలు? పైగా గురువుగా పైగా గురువుగా భావించి గురువు గురువుగా ఉన్నటువంటి కలెక్షన్ లేదు, నోట్లో శుద్ధి లేదు. అసలు నువ్వు నీ బ్రతికేది నీకు అసలు నువ్వు ఎవరు అసలుకి? ప్యూరిటీ గురించి నువ్వు మాట్లాడుతుంది. బైబిల్లో ఇప్పుడు చదువుకున్న వాక్య భాగం చూసావుగా, పరిశుద్ధత లేకుండా ఎవ్వరు ప్రభువును చూడరు. పరిశుద్ధత పరిశుద్ధత అనేది నీవు క్రైస్తవుల గురించి చెప్తున్నావా లేదని? అసలు నీకున్న పరిశుద్ధత ఎక్కడ? నీ గురించి వచ్చినాయి కదా చాలా విషయాలు. ఇంకా స్టిల్ బో దునియా ఉన్నాయి. నువ్వు నమ్మేటువంటి యొక్క ధర్మంలో కూడా ఎలాంటి చెడ్డ చెడ్డ విషయాలు బయటకు వచ్చినాయి. ఎప్పుడో ఎప్పుడో మా సహోదరులు చెప్పేశారు, మళ్ళీ మళ్ళీ చెప్తే చికాకు. ఓకే, ప్యూరిటీ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? బైబిల్ కరాఖండిగా చెప్పాడు, బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కరాఖండిగా చెప్పాడు, పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడు, అనగా దేవుని యొద్దకు రాడు, దేవుని చూడడు. నువ్వు చెప్పగలవా అది? నీకుందా అసలు పరిశుద్ధత? నువ్వా మాట్లాడేది? తర్వాత ఏంటి, నో హ్యూమానిటీయా? మెంటల్ ఫెలో, నో హ్యూమానిటీ అని చెప్పి క్రైస్తవ గురించి మాట్లాడతావా? నీకుందా హ్యూమానిటీ? అసలు ఫస్ట్ నీకుందా హ్యూమానిటీ అంటే ఫస్ట్ అర్థం తెలుసా నీకు? బైబిల్ చెప్తుంది, శత్రువులను ప్రేమించండి. వాడు ఎంత కఠినుడైనా సరే, ఎంత దుర్మార్గుడు చెడ్డవాడైనా సరే ప్రేమించమనే చెబుతుంది. ప్రేమిస్తే ప్రేమకు చాలామంది మారతారు, ప్రేమకు లొంగని వారు ఎవరు ఉండరు. ఇలాంటి మూర్ఖులు తప్ప, ఇలాంటి దౌ దౌర్భాగ్యులు తప్ప, దుర్మార్గులు తప్ప. ఓకే, ప్రేమే అల్టిమేట్. సో శత్రువులను కూడా ప్రేమించండి అని చెప్తుంది యేసుక్రీస్తు ప్రభు. శిలువలో మరణిస్తూ, ఓకే, ఆయన చంపిన వారిని వైపు చూస్తూ ఆయన, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించండి అన్నాడు. So more than that what is humanity? ఒక తగ్గింపు, ఒక మంచితనం. క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీని నువ్వు విమర్శించేది, క్రైస్తవ్యాన్ని నువ్వు విమర్శించేది దౌర్భాగ్య ఫెలో. ఓకే, హ్యూమానిటీ అనేది ఇంత తగ్గింపుతో మంచితనంతో ఉన్నారు కాబట్టి సువార్త చేయడానికి వచ్చినప్పుడు ఎవరేమన్నా సరే నోరు మూసుకుని ఉంటున్నారు. నేను నేను ఇలాంటి చెత్త ప్రశ్న అడగాలంటే దునియా అడుగుతా. ఓకే, ఏదేదో ఏదేదో చెప్తావు నువ్వు, అట్లా ఉంది ఎట్లుందని చెప్పాను. వాటి అన్నిటికీ వేరు వేరే ఆన్సర్ నా దగ్గర ఉంది. అసలు ఫస్ట్ చదవటం రాదు, అర్థం చేసుకోవడం అస్సలు లేదు. ఎందుకంటే నీ యొక్క తలకాయి ఆలోచన అంతా కూడా పవర్టెడ్, గలీజ్తో నిండిపోయింది అన్నట్టు, తన నీచంతో నిండిపోయింది కాబట్టి అర్థం చేసుకోవడం చేత కాదు. దైవ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే కాస్త ప్యూరిటీ ఉండాలి. అసలు నీలో ఏముంది ప్యూరిటీ? ఒక మాటల్లో ఉందా? ఒక ప్రవర్తనలో ఉందా? ఎవరైనా సరే నీతో ఒక మాట అంటే చాలు కథ గయ్యలు లేస్తావు ఇంత కోపంతో. చూసాం కదా స్టేషన్లో అక్కడిక్కడ నువ్వు మాట్లాడే విధానం, నువ్వా మాట్లాడేది, నువ్వా చెప్పేది హ్యుమానిటీ గురించి. తర్వాత ఏంటి, నో రియాలిటీయా? రియాలిటీ అంటేనే బైబిల్, బైబిల్ దేవుడు ఆయనే అంటున్నాడు, సత్యం నేనే అంటున్నాడు. ఇంకేం కావాలి నీకు?
ఏ ఇంత కూడా తినదరక్క బయలుదేరి ఊరంతా తిరుగుతా, మళ్ళీ గ్రంథాలు చదువుతాడంటేనా ఊరంతా తిరుగుతా, ఇతరులను ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటాం తప్ప నీకున్న ఏంటి, నీవు ఉన్న విధానం ఏంటి అసలు? ఎందుకు బతుకుతున్నావో తెలియదు, దేనికోసం బతుకుతావో తెలియదు, నీ యొక్క నీ యొక్క గమ్యం గురేంటో తెలియదు. కానీ ప్రతి క్రైస్తవుడు తెలుసు, is Riya is living in reality. ప్రతి క్రైస్తవుడు లివింగ్ ఇన్ రియాలిటీ. యేసు అంటున్నాడు, నేనే సత్యమును. ఆయన వెంబడిస్తున్న మేమందరం సత్యంలోనే ఉన్నాం, రియాలిటీలో ఉన్నాం. ప్రతి క్రైస్తవుడు రియాలిటీలో ఉన్నాడు. క్రైస్తవంలో తప్ప నువ్వు ఎక్కడ చూస్తావు రియాలిటీ? వేరే ఎక్కడ లేదనంటే లేదని చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఏదో చిన్న చిన్న పై పై చిన్న చిన్న ఇవి చెప్పొద్దు, చిన్న చిన్నవి అది కాదు ఇది కాదు చెప్పొద్దు. అసలు వాస్తవానికి దానికి ఒక విధానం ఉన్నది. ఓకే, యేసు అనేటువంటి వ్యక్తే వాస్తవం. ఆయన దేవుడు. ఆయన నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమన్నాడంటే, నేనే అన్నాడంటే అర్థం ఏంటంటే తెలుసుకో ఫస్ట్. నేను తప్ప ఎవరు లేరని చెప్పని అర్థం. నేనే సత్యం అన్నాడంటే సత్యమును నేను తప్ప ఇంకెవరు లేరని చెప్పని అర్థం. తెలుసుకోరా దౌర్భాగ్యుడా అనడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది పెద్దవాడివి వయసులో. ఓకే, ఎందుకంటే నీ వల్ల సమాజం అంతా నాశనం అయిపోతుంది. మంచి మంచి హిందువులు కూడా చెడిపోతున్నారు. నీ వల్ల చెడ్డ స్థితి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఏం బతుకురా నీ బతుకు అసలు? మన్నించండి, నిజంగా నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అంత పెద్ద వ్యక్తిని వెంటనే రానేసాను, దయచేసి ఆ దేవుడు నన్ను క్షమించాలి. ఓకే, ఎంత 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 నీచంగా రియాలిటీ అనేది క్రైస్ క్రిస్టియానిటీలో ఉన్నది. ప్రతి ఒక్క క్రైస్తవుడు రియాలిటీలో నివసిస్తున్నాడు. యేసే సత్యం, ఆయనలో నివసిస్తున్నారు. ఓకే, చెప్పేది వాస్తవం. యేసు ప్రభు నమ్ముకొని యేసు ప్రభు చెప్ ఆయన యొక్క ఆయన కూర్చున్నటువంటి సువార్త వాస్తవం. ఓకే, కాబట్టి ఎవరు ఏమన్నా సరే ఆయన ఆయనను ఓకే ప్రకటిస్తున్నారు, అంతే తప్ప వేరే ఇది దేనికోసమో కాదు. ఓకే, తర్వాత నువ్వు చెప్పేది ఏందా స్పిరి వారు నువ్వు నువ్వు నువ్వెలా చెప్తావు స్పిరిచువాలిటీ గురించి? స్పిరిచువాలిటీ అనే దానికి అర్థం తెలుసా అసలు? మీనింగ్ తెలుసా నీకు? ఆధ్యాత్మికత అనే దానికి ఫస్ట్ అది తెలుసుకో. ఓకే, అది మానవాతీతమైనటువంటి ఒక వర్డ్, అది అది దేవునికి మాత్రమే సంబంధించింది. ఫస్ట్ దాన్ని తెలుసుకో. What is the meaning of okay spirituality? ఏమి తెలియదు. గయ్య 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 మాట్లాడుతుంటే ఎందుకు మరి ఈ వినేవాళ్ళు కూడా పక్క పక్క నవ్వుకుంటూ వింటుంటారు. దానిలో ఏమి లేదు, అంత అంత ఎన్ని వేస్ట్ మాట్లాడు, ఎంత అబద్ధపు మాటలండి. ఓకే, క్లారిటీ క్రైస్తవంలో ఉన్నది, ప్యూరిటీ క్రైస్తవంలో ఉన్న క్రైస్తవంలో ఉన్నది, రియాలిటీ క్రైస్తవ్యంలో ఉన్నది, షూరిటీ క్రైస్తవంలో ఉన్నది, హ్యుమానిటీ క్రైస్తవంలోనే ఉన్నది. ఓకే, కాబట్టి ఎవరినన్నా సరే ఇవి మాట్లాడకుండా సత్యాన్ని ప్రకటిస్తున్నారు.
సత్యం అనేటువంటి సత్యం అనేది ఒక రియాలిటీ క్రైస్తవ్యంలో ఉన్నది, క్రీస్తులో ఉన్నది కాబట్టి ధైర్యంతో ప్రకటిస్తున్నారు. ఓకే, క్రైస్తవుడు ధైర్యంతో యేసుప్రభుని ప్రకటిస్తున్నట్టు అర్థం ఏంటంటే, they have a clarity, they have a reality, they have a purity, they have a surety, okay, they have a humanity. మెయిన్గా హ్యూమానిటీ. ఓకే, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి, మీ మంచి కోరారు కాబట్టి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీకు మంచిని ప్రకటించడానికి వస్తున్నారు. యేసు అనేటువంటి ఒక వ్యక్తిని ప్రకటించడానికి వస్తున్నారు. యేసు అనే వ్యక్తేగా, ఎందుకంత భయం? ఒక వ్యక్తి గురించి మాట్లాడితే అంత భయమా? యేసు అనే ఒక వ్యక్తి గురించి, ఎందుకంటే ఆయన రియాలిటీలో ఉన్నాడు కాబట్టి, ఆయనే రియాలిటీ కాబట్టి. రియాలిటీని విసర్జించే ప్రతి ఒక్కరు, రియాలిటీని తిరస్కరించే ప్రతి ఒక్కరు కూడా ఇలాగే వ్యతిరేకత వస్తారు. వాళ్ళు వాళ్ళు అబద్ధంలో జీవించడానికి, దుర్మార్గంలో జీవించడానికి వాళ్ళకి ఇష్టం అనుకుంటా. సో కాబట్టి ఎందుకంటే ఎక్కువ చెప్పడానికి ఇష్టం లేదు నాకు. దయచేసి గమనించండి, బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, అందరితోనూ సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండండి అని బైబిల్ చెబుతుంది. పరిశుద్ధత లేకుండా ఎవడునూ పరిశుద్ధత లేకుండా దేవుని చూడడు అనే మాట హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం ఉంది. ఇలాంటి కఠినమైనటువంటి యొక్క మాటలతో చాలా జాగ్రత్తగా భయముతో వణుకుతో ఇతరులను దూషించకుండా వాళ్ళని ప్రేమిస్తూ మంచిని చెప్పడానికి బయలుదేరి వస్తే ఇష్టానుసారంగా తిట్టి, బూతులు తిట్టి, హింసించి కనీస మానవత్వం లేకుండా ప్రవర్తించే మీరు, నువ్వు నువ్వా చెప్పేది ఈ మాటలు? No surety, no purity, no clarity నువ్వా చెప్పేది? వేస్ట్ మాటలు కాకపోతే. సో ఈ సమయంలో చెప్తున్న ఒకటే ఒక మాట, పరిశుద్ధాతంగా జీవించాలనేది దేవుని యొక్క కోరిక. బైబిల్ దేవుడు చెప్తున్నటువంటి యొక్క మాట, పరిశుద్ధంగా జీవించాలి. దేవుని రాజ్యంలో చేరాలంటే పరిశుద్ధంగా ఉండాలి. దానికి మనం మాట్లాడే మాటల్లో పరిశుద్ధత ఉండాలి, ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి. ఓకే, అదేవిధంగా మనం వెంబడించే ప్రతి ఒక్కటిలో, మన ప్రవర్తనలో అంతట్లో కూడా పరిశుద్ధత ఉండాలి. ఓకే, పరిశుద్ధత లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఓకే జీవించే వాళ్ళు ఎలా వాళ్ళు ఆత్మ ఆత్మీయ స్థితి గురించి మాట్లాడతారు, ఆధ్యాత్మిక గుర్తు ఆధ్యాత్మికత గురించి మాట్లాడతారు? ఓకే, నిజమైన దేవుడు చెప్పాల్సిన మాటలు ఇవి, పరిశుద్ధంగా ఉండండి అని. ఇష్టానుసారంగా మాట్లాడు, ఇష్టానుసారంగా బూతులు, నో ప్యూరిటీయా? నువ్వు నీ వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి? అదే ఆ ప్యూరిటీ అంటే. ఓకే, ఎంత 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 నీచంగా మాట్లాడతారో మీకు తెలియదు. ఇష్టానుసారంగా ఏం అనలేక ఓకే, మళ్ళా ఏదో బైబిల్ ఇవి ఉన్నాయి, అవి మీరు చదవగలరా, ఏదో హోలీబా హోలీ అని వాళ్ళ గురించి అది నేను ఇంకొక వీడియోలో మాట్లాడతాను. అసలు ఫస్ట్ బైబిల్ చదవటమే లేదు నీకు, వాడు ఎవడో చెప్పి వినుంటావు, దాని అర్థం కూడా తెలియదు అసలుకి, అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు నీకు, దేని గురించి మాట్లాడారు, నువ్వా మాట్లాడేది బైబిల్ గురించి, దాని గురించి మాట్లాడే అర్హత నీకు ఉంది అసలుకి? నేను వేరే ఏదో ఉద్రేకంతో వేరే దూషించాలని మాట్లాడతలేదు. మాట్లాడుతున్నట్టు అబద్ధం అనేది ఓకే, క్రైస్తవ్యం గురించినటువంటి అబద్ధత అబద్ధ అబద్ధం అనేది స్ప్రెడ్ అయిపోయి మంచివారు కూడా ఖరాబ్ అయిపోతున్నారు. ఓకే, శత్రువును ప్రేమించమనేటువంటి మాట, అందరినీ క్షమించాలనేటువంటి మాట, అందరితో మంచిగా ఉండాలనేటువంటి మాట, పరిశుద్ధంగా ఉండాలి, మనం సమాధానంతోనూ పరిశుద్ధంగా ఉండాలనేటువంటి మాట, ఇవన్నీ తప్పు మాటల, చెడ్డ మాటల. ఇవి వీటి గురించే కదా మాట్లాడుతుంది, నైతిక విలువల గురించి మాట్లాడుతుంది. ఇవి మాట్లాడుతుంటే విస్తరుడికి చెడ్డగా మాట్లాడుతూ క్రైస్తవ్యాన్ని దూషించే విధంగా మాట్లాడుతున్నప్పుడు మరి ఏం చెప్పాలి? ఇది ఏదో దూషణతో పగతో చెప్పటం కాదు, బాధతో మాట్లాడుతున్నటువంటి విషయాలు. ఇలాంటి ఒక మంచి ఓకే ఆ గ్రంథం పైన, గ్రంథమును గురించి, ఆ దేవుని గురించి చెడ్డగా దూషించి మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్? అది దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాం తప్ప నాకేం అవసరం అసలుకి? ఓకే, ఏదో ఓ ఇట్లా ఇట్లా మాట్లాడతారని చెప్పి అనుకోకండి. అలా మాట్లాడేటువంటి సంస్కారం లేనే లేదు. ఒక అబద్ధాన్ని స్ప్రెడ్ చేస్తే సమాజం పాడైపోతుంది, వ్యక్తులు పాడైపోతారు. పాడైపోకూడదు, సత్యాన్ని నమ్మాలి, ప్యూరిటీగా జీవించాలి, క్లారిటీ కలిగి ఉండి రియాలిటీలో జీవించాలని మేము చెప్తున్నమాట. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మేము కనుక్కున్నాం. అంతా ఏదో తెలియకుండా అలా అజ్ఞానంగా ఎవరు కూడా యేసుప్రభుని నమ్మలేదు. ప్రపంచమంతా కూడా ఓకే తప్పకుండా క్రైస్తవులు ఉంటారు. ఎందుకంటే రియాలిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది, పరిశుద్ధంగా జీవించడం అనేది స్ప్రెడ్ అవుతుంది, నిజమైన దేవుడు ఎవరో తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి ఓకే, బైబిల్ చదివినట్లుగా అందరితో సమాధానంగా ఉండటానికి ప్రతి క్రైస్తవుడు మరి ప్రయత్నం చేస్తుంటాడు, ప్రయత్నం చేయాలి. పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి, మా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఇష్టానుసారంగా ఏమీ తెలియకుండా దాని గురించి మాట్లాడి అబద్ధం ప్రచారం చేసి దేవుని ఉగ్రతకు గురి కావద్దు. ఇది అందరికీ చెప్తున్నమాట. ఎవరైతే బైబిల్ గురించి, బైబిల్ దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారందరికీ ఇస్తున్నటువంటి యొక్క హెచ్చరిక. ఓకే, అబద్ధము, చెడ్డ మాటలు, అబద్ధాలు, తప్పుడు మాటలు బైబిల్ మీద, బైబిల్ దేవుని మీద ప్రచారం చేసి దేవుని ఉగ్రతకు గురి కావద్దు. ఇంతకంటే ఏం చెప్పట్లేదు. కాబట్టి క్రైస్తవ్యం యొక్క వాస్తవికత ఏంటో తెలుసుకోండి, దేవుని యొక్క వాస్తవికత ఏంటో తెలుసుకొని మరి మనం తెలుసుకొని మాట్లాడితే, అలా జీవిస్తే మనకు క్షేమము. కాబట్టి ఆ విధముగా నిజమైనటువంటి యొక్క దేవుణ్ణి కనుగొనాలని, సత్యాన్ని మాట్లాడాలని చెప్పని, ప్యూరిటీగా పరిశుద్ధంగా జీవించాలని, రియాలిటీలో జీవించాలని చెప్పి కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనల్ని కూడా దీవించి మనందరినీ కూడా వాస్తవికతలో పరిశుద్ధంగా నడవడానికి సహాయం చేయనుగాక. ఆమేన్.